Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగల్లో ఒకటి జగన్నాథ రథయాత్ర. పూరిలో జరిగే ఈ మహోత్సవం ఎంతగానో ప్రసిద్ధి చెందింది. అయితే ఈ పవిత్ర రథయాత్ర ఇప్పుడు భారతదేశాన్ని దాటి విదేశాల్లో కూడా జరగడం మరో విశేషం. మనకు కొంత ఆశ్చర్యంగా అనిపించిన ఇటీవల ఇజ్రాయెల్లో కూడా జగన్నాథుని రథయాత్ర ఎంతో వైభవంగా జరిగింది. ఇది ఒకవైపు హిందూ ధార్మికతను తెలియజేయడం మాత్రమే కాకుండా భారత సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన ఘటనగా నిలిచింది. ఈ యాత్ర వెనుక భారతీయ ప్రవాసుల అభిమానం, భక్తి మరియు గౌరవం ఉన్నాయనే చెప్పాలి. అక్కడ నివసిస్తున్న భారతీయులు, ముఖ్యంగా ఒడిశా, గుజరాత్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల వారు ఈ యాత్రను ఎంతో శ్రద్ధగా కలిసి నిర్వహించారు. జగన్నాథుడు, సుభద్రాదేవి మరియు బలభద్రుని విగ్రహాలను ప్రత్యేకంగా తయారు చేసిన చెక్క రథాల్లో కూర్చోబెట్టి నగర వీధుల్లో తిప్పడం జరిగింది. రథాన్ని వేలాది మంది భక్తులు లాగుతూ హరిభక్తి సాంప్రదాయాన్ని పాటించడం చూసిన ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఆశ్చర్యపోయారు. ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా అనుమతులు ఇచ్చి సహకరించడం అంటే అది భారతీయ సంప్రదాయాలకు ఇచ్చిన గౌరవం అని చెప్పాలి. యాత్ర సమయంలో భారతీయ పరికరాలతో చేసిన నృత్యాలు, సంగీతం, ప్రదర్శనలు, భజనలు, కీర్తనలు, అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించబడ్డాయి. చిన్న చిన్న పిల్లలు కూడా జగన్నాథుని గీతాలు పాడుతూ దేశ భాషతో నృత్యాలు చేస్తూ మనం భారతదేశంలోనే చూసాం. కానీ ఇజ్రాయెల్లో భారత హిందూ సంప్రదాయాన్ని ఇలా జరుపుకోవడం అంటే అది మతపరమైన భిన్నత్వాలను మరిచిపోయి సాంస్కృతిక ఏకత్వాన్ని చాటిన సంఘటనగా చెప్పాలి. మత సామరస్యానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ కూడా. ఒక్క జగన్నాథుడే కాదు, మనం తీసుకువెళ్లే సంస్కృతి కూడా ప్రపంచాన్ని ఆకట్టుకుంటోంది. అక్కడ నివసిస్తున్న భారతీయులు మాత్రమే కాకుండా ఇతర దేశాలకు చెందిన వారు ఈ రథయాత్రలో ఆసక్తిగా పాల్గొన్నారు. హిందూ ధర్మాన్ని, మన పండుగల గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. మనం ఒక్కసారి మనం ఒక్కోసారి ఊహించినది జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు మన పూరిలో మాత్రమే జరిగే రథయాత్ర ఇప్పుడు ప్రపంచం నలుమూలలో జరగడం చూస్తుంటే భారతదేశం గర్వపడ్డ భారతదేశం గర్వపడ్డదగ్గ విషయం. మన బలమైన సాంస్కృతిక వారసత్వం, సంప్రదాయాలను నిలబెట్టడంలో విదేశాల్లో ఉన్న భారతీయులు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ యాత్రను కేవలం ఒక మతపరమైన కార్యక్రమంగా కాకుండా ఒక సాంస్కృతిక పండుగగా భావించి ఇజ్రాయెల్లో నిర్వహించడం చూసిన ప్రతి ఒక్కరూ ఆనందంతో ఊగిపోయారు. ఇది మన సంస్కృతి శాశ్వతమైనది, అది ఎక్కడికెళ్ళినా ప్రకాశిస్తుంది అనే మరో బలమైన సందేశాన్ని ప్రపంచానికి ఇచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.